చాలామంది బోడుప్పల్లో ఇల్లు తీసుకోమని చెప్పి కమెంట్ చేయడం జరిగింది. వాళ్ళ కోసం బోడుప్పల్లో ఇల్లు తీసుకొచ్చామండి. ఇది మనకి కేవలం 55 lakhs మాత్రమే అండి. 100 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇల్లు అండి. మన డైమెన్షన్స్ వచ్చేసి 1850 డైమెన్షన్స్లో అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది 2 BHK house. ఇది లోన్ కూడా వస్తుంది. ఇది మనకి 2 years old construction house అండి. అండ్ ఇంటి ముందు మనకి 25 ఫీట్ రోడ్ అయితే ఉందండి. యాక్సెస్ రోడ్ వచ్చేసి మనకి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నా కూడా మనకి మెయిన్ రోడ్కి జస్ట్ 280 మీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి, చెంగిచెర్ల మెయిన్ రోడ్కి. ఇక వరంగల్ హైవేకి 3.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. వరంగల్ హైవే కానివ్వండి, బోడుప్పల్ కమాన్ కానివ్వండి, 3.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక చెల్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే కేవలం మనకి 5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కి మనకి 7.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందండి. లొకేషన్ వచ్చేసి మనకి టెలిఫోన్ కాలనీకి దగ్గరలో ఉందన్నమాట. బోడుప్పల్ టెలిఫోన్ కాలనీకి దగ్గరలో ఉన్న హౌస్ అండి ఇది. ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. మనకి దీనికి ఈస్ట్ సౌత్ కార్నర్ అయితే ఉందండి. అండ్ కొంచెం వీధి పోటు కూడా వస్తుందన్నమాట ఈ ఇంటికి అయితే. మీరు చూడొచ్చు, ఇంటి కన్స్ట్రక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది మనకి రీసేల్ హౌస్ అండి. 100 గజాల్లో ఉందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 1850 డైమెన్షన్స్లో అయితే ఉందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంది. అన్ని వివరాలు స్క్రీన్ పైన నెంబర్ డైల్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు మీ ఇంటిని ప్రమోట్ చేసుకోవాలనుకున్నా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్లో మీ ఇంటిని కూడా మనం ప్రమోట్ చేసుకోవచ్చు. లో కాస్ట్లోనే ఉంటుందండి. అండ్ మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హౌస్ అంటే ఇది. సో డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మీకు సైట్ చూడాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. సో చూసారు కదా, మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ మంచి మంచిగా అయితే మెయింటైన్ చేశారండి. జస్ట్ 2 years old house కాబట్టి. సో డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. 100 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, రీసేల్ హౌస్ అండి. ఈస్ట్ సౌత్ కార్నర్ అయితే వస్తుంది, వీధి పోటు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 1850 డైమెన్షన్స్ అయితే ఉన్నాయండి. 2 BHK loan కూడా వస్తుంది. 25 ఫీట్ రోడ్ అయితే ఉందండి. సో అన్ని వివరాలకు కాల్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Jai Hind, bye bye.